ఎవరు వస్తున్నారంటే తమ్ముడు నందిని. నందినికైతే బండి తోలడం నేర్పిస్తుండు తమ్ముడు. నా బ- నా బండి అంతా ఆగం చేస్తుర్రా, నా బండి అంతా.
నందిని నేర్పిస్తా.
నందినికైతే బండి.
అమ్మా నాకు చుక్కలు చూపించింది, నాకు చుక్కలు చూపించింది.
ఏమైంది మీ ఇద్దరికి? ఆ కాదు, ఎండ గిట్ల కొడుతుంటే గిట్ల ఎందుకు ఉరుకులో పెడుతురు మీరు? ఉం?
నందినికి బండి నేర్పంటే నేర్చుకుంటే ఇస్తాడు.
కింద పడ్డా?
అల్లే మొత్తం ఇటు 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 ఇటు
నా బ కాదు, నా బండి ఖరాబ్ చేసిర్రు ఎంతకి? నా బండికి ఎందుకు ఆగం చేసిర్రు మీరు?
చుక్కలు చూపించింది నందిని. సీన్ కనుక ఒకసారి నేర్పక నేర్చుకున్నాను నందిని.
నందికి బలం ఏడుంది?
కంప చెట్లలో కూర్చున్నాడు.
చిన్న చిన్న కాడి వేసి
ఓ నా పెట్రోల్ అంతా ఆగం. దూపగున్నావా? చిగం వస్తుంది.
నందిని పెట్టి టార్చర్.